Audio Jungle.
So hi guys, welcome back to my channel Lucky Truck Traveller. So ఇవాళ అయితే మనం మన రెండో లారీ ఉంది కదా, డాడీ లారీ, ఆ లారీ గురించి అయితే మనం full రివ్యూ అయితే చేయబోతున్నాం. ఇవాళ నేను వచ్చాను లారీ దగ్గరికి. ఇప్పుడైతే మన లారీ గురించి అయితే full రివ్యూ, full details అయితే తెలుసుకుందాం. సో ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే video's అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేసుకోండి. సో ఇదైతే మన బండి ఓవరాల్ లుక్ ఇది. ఇదైతే మనం ఇటేపు చూద్దాం. ఇప్పుడైతే మన బండి మొక్కజొన్నలు లోడ్ మీద ఉంది. సో ఇదైతే మన బ్యాటరీస్ ఏంటంటే 24 వాట్స్ బ్యాటరీస్ మనవి. 12 వాట్స్ కూడా ఉంటాయి కదా, మనం 24 వాట్స్ ఇది చేసాం. సో మనకి ఈ లబ్బర్స్ లారీ టైర్ దేనికి కడతారో కామెంట్ అయితే చేయండి. మన వచ్చేసి గుడ్లు బాడీ. దీనివల్ల మనకి యూజెస్ ఏంటంటే మనం అన్ని రకాల లోడ్స్ వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మన ఇంకో ఉంది కదా ఫస్ట్, అది వచ్చేసి మనది మార్కెట్ బాడీ. ఆ బాడీలో ఏమంటే మనకి అన్ని రకాల అన్ని ఆల్ టైప్స్ అయితే వేసుకోవడానికి ఉండదు. చేపలు ఇంకా కొన్ని రకాలు దీంట్లో అయితే ఉంటాయి. ఇదైతే మనం Lucky truck traveller అని రాపించాము. అదైతే పెద్దగా రాపించే ప్లాన్ ఉంది, విజయవాడ వెళ్ళినప్పుడు రాపించాలి. సో ఇదైతే మనం రీసెంట్గా వీడియో చేసి పెట్టాం కదా, రీబటన్ టైర్స్ వచ్చినాయి అని. సో అదైతే ఇది రీబటన్ టైర్స్. బ్యాక్ సైడ్, సో ఇది మనం బ్యాక్ సైడ్ బండి ఓవరాల్ లుక్. సో ఇది టాటా 3166 అనేది మనకి ప్రతి లారీ వెనకాల ఎందుకు రాస్తారో కామెంట్ అయితే చేయండి. సో మనం ఇది అక్కడ రాపిచ్చాం, driver life is best but not rest అని గుంటూరులో బండి తీసుకున్నప్పుడు. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనం యూట్యూబ్ సింబల్స్ అవి వేయించాము. సో మన సైడ్ వచ్చేసి ఇది సేమ్ అట్లాగే ఇటు కూడా మనమైతే నేమ్స్ అవి రాపిచ్చాము బాడీ మీద. సో ఇది కూడా మనమైతే రీబటన్ టైర్స్, ఈ జత కూడా ఈసారి వేయాలి సీల్ టైర్స్. ఇది లిఫ్ట్ యాక్సెల్కి ఏంటంటే మనకి మామూలు టైర్స్ అయినా తిరుగుతాయి, మనది ప్రస్తుతానికి తిరిగేది లోకల్ కాబట్టి మనకి లిఫ్ట్ యాక్సెల్కి అయితే మెయిన్ ఎక్కువ మంచి ఎయిర్, ఎందుకంటే ఏదైనా పంచర్ అయినా ఏదైనా అయినా సరే లిఫ్ట్ లేపేసుకుంటారు, దాని గురించి అయితే ఇది వేస్తారు. ఒకవేళ లీలాండ్ కంటే మనకి లీలాండ్కి అయితే మనకి లిఫ్ట్ లేపుకునే ఆప్షన్ ఉండదు కాబట్టి మనకి లీలాండ్ ఆ టైప్లో అయితే మనకి మంచి టైర్లు అయితే వేయాలి. సో మనకి టాటానే కాబట్టి లిఫ్ట్ యాక్సెల్కి అయితే మనకి మంచి టైర్లు ఏమి వేయక్కర్లేదు. అండ్ అది వచ్చేసి ఎయిర్ బెలూన్, మనకు ప్రతి టాటా డ్రైవర్స్కి తెలిసి ఉంటుంది. అది మనకి ఎయిర్ బెలూన్, అదైతే మనకి లిఫ్ట్ లెగడాకైతే మనకి హెల్ప్ చేస్తుంది. సో ఇది మన డీజిల్ ట్యాంక్, ఇది వచ్చేసి 40 లీటర్స్ అనుకుంటా, సారీ 400 లీటర్స్ అది వచ్చేసి. సో అది పిల్ల బోర్డు మీద అయితే నిన్న అది ఎప్పుడో వేయించాను. నిన్న మన ఇంకో లారీ ఉంది కదా, ఆ లారీ మీద అయితే నిన్న వేపించాను. అది YouTube and Insta symbols double వేయించాను. సో మనకి అక్కడ వైట్గా కనబడుతుంది కదా, వైట్ కలర్లో, అదిగోండి. దాన్ని వచ్చేసి ఆయిల్ ఫిల్టర్ అంటారు. అది మనకి ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్. అది మనకి ఇంజిన్ ఆయిల్ అంత దాంట్లో ఫిల్టర్ చేయడానికి అది. సో ఫ్రంట్ ఎప్పుడు మంచి టైర్లు ఉండాలి మనకి. సో ఇది వచ్చేసి మన ఫ్రంట్ కమాన్ కట్టాలి. మనకి ఒక్కో బండి అంటే మనం చేయించుకునే విధంగా ఉంటుంది. మనకైతే బండి నుండి వచ్చినవి అయ్యి. సో ఇది వచ్చేసి మనం దీన్ని సెంటర్ జాయింట్ అంటారు, దీన్ని హౌసింగ్, ఇది హౌసింగ్ అంటారు, తెలుసు నాకు, నేను చెప్తున్నా. ఇది జాయింట్. మనం ప్రతి బండికి ఇప్పుడు ఒక యూ షేప్లో కనబడుతుంది కదా, అది ఉండటం బెటర్. ఇప్పుడు ఎందుకంటే చాలా బళ్ళకి అది లేకపోయిందంటే ఏమవుతుందంటే, కొన్ని బళ్ళకి ఆ చివర అక్కడ బేరింగ్ అనేది ఉంటుంది, centre joint bearing, rubber bed bearing. అదేంటంటే అది కొట్టేసినప్పుడు, 1 మినిట్, అక్కడ కనబడుతుంది కదా ఆ చాయిస్కి అది అనేది ఉంటుంది. అది ఒకవేళ అది రబ్బర్ బెడ్ కొట్టేస్తూ ఉంటుంది. అది పోయినప్పుడు ఏమవుద్దంటే మొత్తం కింద పడిపోద్ది. పడిపోయినప్పుడు ఈ బెలూన్స్ ఉన్నాయి కదా ఇటు అటు, ఆ బెలూన్స్ మీద పడిందంటే బెలూన్స్ పగిలిపోతాయి. వాటి వల్ల మనకి చాలా డ్యామేజ్ ఉంటుంది ఆ బెలూన్స్ వల్ల. ఆ బెలూన్స్ పగిలిపోయినట్టు లారీ బ్రేక్ ఆగదు, లారీ ఇది అవ్వదు. అది ఒక బెలూన్ తీసుకోవాలంటే కొత్తది 1500 ఎంత ఉంటుంది. దాని బదులు ఇలాంటి యూ షేప్ మనం రాడ్ పెట్టుకున్నామంటే ఇది వచ్చేసి మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. దాని మీద పడినా సరే ఆ రాడ్ మీద పడుతుంది, అది బెలూన్స్ మీద పడకుండా స్కోప్ ఉంటుంది. ఇది మన ఎయిర్ బెలూన్. ఇది ఎందుకంటే మనకి లిఫ్ట్ లెగడాకి దిగడాకి మనకు పనిచేస్తుంది ఎయిర్ బెలూన్ అది. ఇది వచ్చేసి మనది ఐరన్ బాడీ. దీంట్లో అల్యూమినియం బాడీ కూడా ఉంటుంది, కానీ మనం అయితే ఐరన్ బాడీ మామూలుగా మన బండితో వచ్చిన బాడీ, మనదైతే ఐరన్ బాడీ. సో దీన్ని వచ్చేసి క్రాస్ అంటారు, చాయిస్ క్రాస్ నెంబర్ అంటే ఒక్కో స్టైల్లో ఒక్కో టైప్లో పిలుస్తారు. సో మన లారీ భాషలో ఏంటంటే దీన్ని హౌసింగ్, దీన్ని డమ్మీ అంటారు. మామూలుగా బయట తెలియని వాళ్ళు అయితే ఫ్రంట్ ఆర్ బ్యాక్ అని అంటారు. మామూలుగా లారీ దీంట్లో హౌసింగ్ are dummy అంటారు. ఇది ఒక బూత్ బంగ్లా లాగా ఉంది, పాత షాప్ అనుకుంటా. మనకైతే అక్కడ అది ఆ చివర మిల్లు. ఇప్పుడైతే మనం ఓవరాల్ బండిలోకి అయితే వెళ్దాం. మనకి ఇది ప్రతి బండి మీద రాస్తారు ఇలాగా, ఎందుకంటే బ్రేక్ చేయించినప్పుడు మనకి ప్రతి బండి మీద అనేది రాస్తారు. ఇది మన బండి క్యాబిన్. సో ఇప్పుడైతే మనం దీన్ని స్టార్ట్ చేసి అయితే చూద్దాం మన బండిని. ఇప్పుడు మనం లోపలికి ఎక్కి సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ గేర్ అయితే న్యూట్రల్ చేసుకోవాలి. గేర్లో ఉందా న్యూట్రల్ ఉందా అని చూసుకోవాలి. మనకి గేర్ ఫ్రంట్ ఉన్నప్పుడు అది గేర్లో ఉన్నట్టు, దాన్ని మధ్యలోకి లాగితే న్యూట్రల్, అండ్ బ్యాక్ సైడ్ అయితే మళ్ళీ గేరు. ఇప్పుడు న్యూట్రల్లో ఉంది. ఇప్పుడు మనం తాళం అయితే ఆన్ చేసుకోవాలి. సో మనకైతే మన బండి అయితే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు సౌండ్ చూసారు ఎలా ఉంది. సో కిందకైతే వెళ్ళి చూపిస్తాను మన బండి సౌండ్. సౌండ్ చూసారా, బీటింగ్ ఎలా వస్తుందో మనకి. అక్కడ రేడియేటర్ ఫ్యాన్ బెల్ట్ ఉంటుంది, దాని నుంచి అయితే మనకి సౌండ్ వస్తుంది బీటింగ్. ఇప్పుడున్న BS6 లారీస్కి ఏంటంటే మనకి ఇక్కడ ఒకటి సైలెన్సర్ పెద్దది ఇస్తున్నారు కదా, ఇది మన ఓల్డ్ టైప్ అంటే 2015 కాబట్టి BS4 కాబట్టి మనకైతే ఆ టైప్ ఇవ్వరు. BS3 or 4 అనుకుంటా సంథింగ్, ఐడియా లేదు నాకంత, కనుక్కోవాలి డాడీని. సో మనమైతే ఇప్పుడు దీనికైతే మనం ఈ కట్టాము, ఈ అటు ఇటు లబ్బర్స్ అవి ఉన్నాయి కదా, అవైతే మనం కట్టాము. నేనే కట్టాను అవి. ఇక్కడ కూడా కట్టాలి మధ్యలో, కానీ నేనైతే మధ్యలో కట్టలే, మామూలుగా అటు చివర ఇటు చివర కట్టాను. ఇది మీసాలు అయితే మనం పెట్టినవే. మనం దీనికి ఇంకా చాలా డెకరేట్ చేసేది ఉంది, చేయాలి. సో ఇప్పుడైతే మనం క్యాబిన్ రివ్యూ అయితే చూద్దాము. ఇప్పుడైతే మనం ఇంజిన్ అయితే ఆపేద్దాం. మనకి చెప్తాను 1 మినిట్. సో మనకి ఓల్డ్ మోడల్ లారీస్కి ఏంటంటే మీటర్ బోర్డు ఇలా రాదు, మనకి మామూలుగా వచ్చి ఇక్కడ ఇలా ఉంటుంది, అంటే ఫ్లాట్గా వస్తుంది, ఇలా క్రాస్గా రాదు. ఇక్కడ స్టార్ట్ చేసేది అదంతా ఇలా కీ ఉండి బటన్ ఉంటుంది. మనకి ఇట్లా ఏంటంటే కీ స్టార్ట్ అంటే మన కార్ టైప్ అనమాట, అలా స్టార్ట్ అవుతుంది. ఇదైతే మనకి 2015 మోడల్ మన బండి. సో దాన్ని ఇదైతే మీటర్ బోర్డు అయితే ఈ టైప్లో వస్తుంది. అండ్ దీనివల్ల నా ఒపీనియన్ అయితే బాగానే ఉంది, కానీ డ్రైవర్కి అయితే సేఫ్టీ ఉండదు దీనివల్ల. ఈ మీటర్ బోర్డు వల్ల దీనివల్ల డ్రైవర్కి అయితే సేఫ్టీ అనేది ఉండదు, సేఫ్టీ అంత ఉండదు. అది ఎందుకంటే చెప్తాను, 1 మినిట్. ఈ పక్కన ట్రాక్టర్ ఉంది, అది వెళ్ళిపోయిందో చెప్తాను. సౌండ్ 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 వస్తుంది, అది వెళ్ళిపోయిందో 1 మినిట్ అది వెళ్ళిపోతుంది.
సో ఇదైతే మనకి ఎందుకు ఇదన్నా అంటే మనకి మన ఇంకో లారీ ఉంది కదా, సో మన ఇంకో లారీకి ఏంటంటే ఇది గ్యాప్ అనేది, సో ఈ స్టీరింగ్ అయితే ఇక్కడ దాకా ఇంత హైట్లో వస్తుంది. మనకి ఆ స్టీరింగ్ ఇంత హైట్లో వచ్చినప్పుడు మన కాలుకి స్టీరింగ్ అనేది చాలా గ్యాప్ ఉంటుంది. సో ఈ దీంట్లో వచ్చేసి మన కాలుకి స్టీరింగ్ అనేది గ్యాప్ అయితే తక్కువ ఉంటుంది, అసలు ఉండదు. ఇదిగోండి మనకి కాలుకి అనేది పట్టుద్ది స్టీరింగ్. సో మనకి గ్యాప్ అనేది తక్కువ ఉంటుంది. దానివల్ల అయితే నాకు ఏదైతే బెస్ట్ అనిపించింది అంటే, సపోజ్ ఇప్పుడు ఆ లారీ ఉంది కదా, దానికైతే స్టీరింగ్ ఇంత హైట్ ఉండి గ్యాప్ అనేది ఒక ఇంత గ్యాప్ ఉంటుంది దానికి. సో లారీ సంథింగ్ ఏమైనా యాక్సిడెంట్ అయినా ఏమైనా సరే డ్రైవర్ అనేది చిన్న చిన్న అయినప్పుడు డ్రైవర్ అనేది సేఫ్గా ఉండొచ్చు, స్టీరింగ్ అనేది నొక్కుకోదు. సపోజ్ ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, సో ఇది నా కాలు చూసారు అక్కడ కింద ఉంది. ఇప్పుడైతే నాకు స్టీరింగ్ అనేది పడుతుంది ఇక్కడ, ఇదిగోండి స్టీరింగ్ అనేది పట్టేస్తుంది కాలుకి. సో ఏమైనా చిన్న చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు షో పీస్ అనేది నొక్కుతుంది కదా లారీ, అలా నొక్కుతున్నప్పుడు ఏమవుతుంది అంటే స్టీరింగ్ అనేది ఇలా వచ్చి ఇలా కాలు అనేది ప్రెస్ అయిపోతుంది డ్రైవర్కి. అదైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల అయితే ఈ స్టీరింగ్ అనేది ఈ క్యాబిన్ ఇది అనేది కొద్దిగా డేంజర్ అని చెప్పొచ్చు. కానీ క్యాబిన్ ఇదంతా బాగుంటుంది, పికప్ కానీ అదంతా ఈ బళ్ళు బాగుంటాయి. కానీ స్టీరింగ్ ఒకటి మాత్రం కొద్దిగా డ్రైవర్స్కి అయితే సేఫ్టీ అయితే లేదు. ఇంకా మళ్ళీ BS6 దీంట్లో కూడా పర్లేదు అనుకోండి, నేను చూడలేదు అది, సార్ రివ్యూ చేద్దాం వెళ్ళినప్పుడు. సో ఇదైతే మన బండి GPS and ఇదైతే LED మామూలుగా లైట్స్, ఇది వచ్చేసి పార్కింగ్ లైట్స్ ఉంటాయి కదా అది. ఇది వచ్చేసి ఏంటంటే ఇది LED lights. ఇది వచ్చేసి లిఫ్ట్ వస్తుందంటది. ఇది వచ్చేసి మామూలు బంపర్కి డబల్ బంపర్కి ఉంటాయి కదా అవి. మొక్కజొన్న బళ్ళు ట్రాక్టర్లో ఇలా తీసుకెళ్తారు, మామూలు లారీలో తీసుకెళ్తారు కానీ లోకల్ అయితే ట్రాక్టర్లో తీసుకొస్తారు. సో ఇది మన బండి లుక్. సో పైన ఉన్నారు మన దేవుళ్ళు. మామూలుగా మనం బండి స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడైనా దేవుళ్ళకి దండం పెట్టుకుని స్టార్ట్ చేస్తాం. ఇది మన ఫ్యాన్, ఇది వచ్చేసి అరౌండ్ 1000 చేంజ్ పడింది. సో ఇది మన అద్దం, అంటే లారీ తోలిన తర్వాత ఎప్పుడైనా డ్రైవర్స్ దుమ్ము దుమ్ము అయిపోయినప్పుడు తల దూకోడా ఘాట్లు గిట్లకి మన అద్దం అయితే పనికి వస్తుంది. ఇది మన ప్లగ్ బోర్డ్ ఏమైందంటే మన లారీలో రెండు ఎలుకలు దూరిని అవి అయితే మొత్తం కొట్టేసింది ఆ వైర్లు అదంతా. ఆ వైర్లు కలపడాక ప్లగ్ బోర్డ్ అయితే మనం ఇది చేయాల్సి వచ్చింది. ఇదైతే చెత్త చెత్త మందే, దీంట్లో మన కెమెరా ఎక్విప్మెంట్ అంది ఇంకా ఇవన్నీ ఉంటాయి. దానివల్ల అయితే ఇదిగా ఉంది. సో డాడీ దీంట్లో మ్యాక్సిమం డాడీ నేను వెళ్తాం కాబట్టి సో ఎక్కువ పెట్టిన. అక్కడ సీట్ ఉంటుంది, అది మూల ఉంది కదా, ఇదిగోండి అదే సీటు. అక్కడ చెక్క ఉండాలి దానికి. అదేమైందంటే డాడీ ఒకసారి లోడ్కి వెళ్ళినప్పుడు భోజనం చేద్దామని లారీ ఆపి వెళ్ళారంటే వచ్చి చూసరికి చెక్క లేదంట. అన్నీ ఉన్నాయి, ఆ చెక్క ఒకటే లేదంట, ఎవరో దొబ్బేశారు. సో ఇదైతే మనకి ర్యాక్ ఇస్తారు పైన సామాన్లు అవి పెట్టుకోవడానికి. సో పర్లేదు, ఇది ఒకటి బాగానే ఉంటుంది ర్యాక్ ఫెసిలిటీ. ఓల్డ్ మోడల్ మనం ఒకప్పుడు నేను చిన్నప్పుడు అవి చూసినప్పుడు ఏంటంటే లారీస్ కూడా ఇలా బానెట్ మీద మామూలుగా సీట్స్ ఇచ్చేవాళ్ళు, అంటే ఉండేది కాదు, డ్రైవర్స్ అందరూ దాని మీద పడుకునేవాళ్ళు. ఒకవేళ క్లీనర్ వస్తే, అంటే అప్పుడు కొత్త క్లీనర్స్ ఉండేవాళ్ళు కదా, డ్రైవర్స్ అందరూ దీని మీద పడుకుని క్లీనర్స్ మామూలుగా సీట్ మీద పడుకునేవాళ్ళు, లేకపోతే డ్రైవర్స్ నైట్ టైం తోలితే క్లీనర్స్ పడుకునేవాళ్ళు, లేకపోతే క్లీనర్స్ పైన పడుకునేవాళ్ళు. అలా ఇప్పుడు ఏంటంటే ఇది రావడం వల్ల ఇబ్బంది లేదు, డ్రైవర్ అండ్ క్లీనర్ పడుకోవడానికి ఛాన్స్ ఉంది. సో ఇదైతే నేను సెట్ చేశాను, అంటే మామూలు లారీస్కి అది ఉండదు కానీ నేనైతే మామూలుగా సెట్ చేశాను ఇలా పడుకోవడానికి. అంటే ఇక్కడ దాకా ఇది తీసేస్తే ఇది మొత్తం ఐరన్ ఇక్కడ గుచ్చుకుని ఉంటుంది. సో మనైతే ఇలా పడుకోవడానికి బాగుంటుంది కదా, డాడీ ఎక్కువ ఇలాగే పడుకుంటారు, అంటే అటు ఇటు చూసుకోవడానికి. నైట్ టైము దొంగలు ఇప్పుడు దొంగలు బాగా వస్తున్నారు కదా, దాని గురించి. ఒకవేళ నేను వెళ్తే మ్యాక్సిమం అక్కడ సీట్ వేసుకుంటా, చెక్క ఒకటి ఉంటుంది అది వేసుకుని సీట్ వేసుకుని అక్కడ పడుకుంటాను. ఒకవేళ బయట బాగుండి ప్లేస్ బాగుంటే క్యాబిన్ పైకి ఎక్కి పడుకుంటాను. సో ఇదైతే మన ఫ్యాన్ చెప్పాను కదా ఇందాక ఆల్రెడీ. సో ఎందుకు అంటే నాకు ఇది ఫస్ట్ ఇది కొద్దిగా భయం భయంగా ఉంది దానివల్ల. సో అది ఆయిల్ can, ఎందుకంటే మనకి సేఫ్ సైడ్ పెట్టుకోవడానికి బెటర్ అని ఆయిల్ can పెట్టుకున్నాం. ఏదైతే బట్టలు అవి ఉండేది. సో మనమైతే ఇది ఇక్కడైతే మన డెక్ ఉంది, డెక్ స్పీకర్స్ అయ్యి ఇటు మూల ఇటు మూల. సో ఇప్పుడైతే మనం పాటలు పెడదాం, ఏమొస్తుందో చూద్దాం. ఏదో మనం ఫస్ట్ స్పీచ్. సో ఇప్పుడైతే మనం పాటలు అయితే ఆన్ చేసాం, మన బండిలో ఏం పాట వస్తుంది?
ఆకాశంలో ఇల్లే కడుతున్నావా?
సో మన బండిలో అయితే ఆ పాట అయితే వస్తుంది. అంటే ఇంకా చాలా పాటలు ఉంటాయి డ్రైవర్స్కి. పాటలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే నైట్ టైం నిద్ర రాకుండా ఉంటుంది, అందువల్ల అయితే డ్రైవర్స్ అనేది పాటలు అయితే పెట్టుకుంటారు. ఇదైతే మనం చెప్పా కదా ఇందాడ మొహం ఇది అయితే మనకు వైపర్. సో మనకి ఎలా తిరుగుతుందో చూద్దాం అండి. దీనికి తాళం అయితే ఆన్ చేసి ఉండాలి, మనం తాళం అయితే ఆన్ సో ఇదైతే అయ్యప్ప అండ్ వినాయకుడు, మన ఫేవరెట్ అయ్యప్ప అండ్ వినాయకుడు. సో అన్ని దేవుళ్ళు మన ఫేవరెటే, అందులో వీళ్ళు బాగా ఫేవరెట్. వచ్చేసి మన హారన్ది ఇది థీమ్స్ మార్చుకోవడానికి.
సో ఇంకా అలా ఇదైతే మన brake, accelerator and clutch, air clutch ఇది. బ్రేక్ కూడా ఎయిర్ బ్రేక్, యాక్సిలేటర్ ఒకటి వైర్ది, అన్నీ వైరలే, అది ఎయిర్. ఇప్పుడైతే మనం వచ్చాం. ఇదైతే మనకి మనం వంట చేసుకుంటాం కదా, ఆ టైంలో యూస్ చేసే వాటర్. ఇదైతే మనం తాగే వాటర్, మనం మన టైంలో యూజ్ చేసేది. ఇక్కడైతే ఇంకో బకెట్ ఉంటుంది మన బండిలో, అదిగోండి కనబడుతుంది బకెట్. అది నేను పెట్టానంటే ఎప్పుడైనా స్నానం చేసినప్పుడు ఉపయోగపడుతుంది కదా అని. సో ఇదైతే మనకి డాష్ బోర్డు. దీన్ని నేను ఏం చేశానంటే మొత్తం స్పాంజీ ఉంటుంది కదా సీట్ది, అది పెట్టి కవర్ చేసా, మెత్తగా ఉంటుంది కదా అని. ఇదైతే మనం కాగితాలు పెట్టుకునే పెట్టి, ఇది దీంట్లో మనం కాగితాలు అవన్నీ పెట్టుకోవచ్చు. సో ఇదైతే మనం అంట్లు కడుక్కునే డబ్బా, అంటే సబ్బు అవి ఉంటాయి కదా అంట్లో కడుక్కునేది. సో ఇదైతే చట్నీ దీంట్లో పెడతాం. సో దీంట్లో అయితే మనకి వంట సామాన్లు అవి ఉంటాయి అండ్ దుప్పట సంథింగ్, అంటే నేను అక్కడ పెట్టాను మామూలుగా వంట సామాన్లు అవన్నీ అయితే ఉంటాయి. ఇదైతే దిండు, లారీలో దిండు ఇది. బా ప్లేట్ పడింది, పగిలితే మా నాన్న నాకు ఇచ్చేవాళ్ళు గట్టిగా. ఇదైతే దుండు లారీలో పడుకునేది, ఇలాగే ఉంటాయి మ్యాక్సిమం. ఇది మన లారీ ఓవరాల్ లుక్ అయితే. సో ఈ వీడియో అయితే మీకు బోరింగ్గా ఉండొచ్చు, కానీ నేను ఫస్ట్ వీడియో కాబట్టి కొద్దిగా ఎక్స్క్యూజ్ చేయండి. స్టీరింగ్ ఇది చిన్న స్టీరింగ్, మనకి పెద్ద దీంట్లో వచ్చి అదే ఆ లారీలో వచ్చేసి పెద్ద స్టీరింగ్ అయితే ఉంటుంది, దీంట్లో మనకి చిన్న స్టీరింగ్ ఇచ్చారు. ఇదైతే మనమే కొట్టాము. ఇదేంటంటే అక్కడ ఇరిగిపోయింది లోపల సన్ గ్లాసు, దానివల్ల అయితే మనమే అంటే బాగోలేదని నీట్గా ఉంటుందని కొట్టాము. సో ఈ కర్ర వచ్చేసి నాకు తెలిసి మా డాడీ ఒక 2 years నుండి వాడుతున్నారు ఈ కర్ర. ఇది దేనికో కామెంట్ చేయండి, ఓకే చెప్తా నేనే, మ్యాక్సిమం అందరికీ తెలియకపోవచ్చు. ఇది ఇలా పడుకుంటారు కదా లారీలో, పడుకున్నప్పుడు అంటే ఒక్కోసారి ఫ్యాన్ వేస్తారు, ఒక్కోసారి ఫ్యాన్ వేసుకోరు. సో అర్ధరాత్రి అంటే ఫ్యాన్ నైట్ మొత్తం వేసి ఉంచిన బ్యాటరీలు అయితే స్ట్రెయిన్ అవుతాయి, దిగిపోతాయి. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక గంట వేసి మళ్ళీ ఒక గంట ఆపేసి అలా చేస్తారు. డ్రైవర్స్ అనేది చాలా కష్టం. సో అప్పుడు పద్దాకా లెగిచి అక్కడ స్విచ్ బోర్డు కూడా వేయాలంటే కష్టము. అందుకు పడుకుని ఈ కర్ర తీసుకుని ఇక్కడ స్విచ్ బోర్డు ఉంది కదా, అక్కడ ఫ్యాన్ వేస్తారు. ఇది మామూలుగా పక్కన పెట్టుకుంటారు. అండ్ దీనివల్ల ఇంకో యూజ్ కూడా ఉంది, అది చెప్తా. ఇలా తీసి మనకి ఇలా స్విచ్ బోర్డు మీద మనకి ఫ్యాన్ స్విచ్ ఇలా నొక్కి మళ్ళీ ఏడ పెట్టేసుకుంటారు. దీనివల్ల ఇంకో యూజ్ ఏంటంటే మనకి నైట్ టైం ఒక్కోసారి పడుకున్నప్పుడు తలుపులు తీసి పడుకుంటారు కదా, తలుపులు తీసి తలుపులు వేసి అప్పుడు ఏం చేస్తారంటే దొంగలు వచ్చి సైలెంట్గా లోపలికి రావడం, లేకపోతే అద్దాలు బీడింగ్లు అయ్యి, అద్దాలు బీడింగ్ ఉంటుంది కదా, కింద పైన బీడింగ్లు అవి కోసేసి రావడం చేస్తారు. అలాంటప్పుడు కర్ర మనకు సేఫ్టీ అనేది ఉండాలి. మనం వేరే ఊరు వెళ్ళినప్పుడు, మన వైపు లేనప్పుడు మనకి సేఫ్టీ అనేది ఎప్పుడు ఇంపార్టెంట్ డ్రైవర్స్కి. అసలు ఇప్పుడు మనకి డ్రైవర్ సేఫ్టీ అనేది లేదు. అప్పుడు కర్ర పక్కన పెట్టుకోవడం వల్ల యూజ్, కొట్టడానికి దొంగల్ని మనకు అదైతే యూజ్ ఉంటుంది. ఇదైతే మనకి బండితో పాటు వచ్చినవే. ఇవైతే బాగుంటుంది అలా ఉంటే. నా క్యాబిన్ నిండా పెట్టాలని ఇష్టం, కానీ ఇదైతే చిన్న క్యాబిన్లు, దానివల్ల స్పేస్ ఉండదు ఈ క్యాబిన్లో. అయితే పక్కన మనకు అన్ని తోటలు ఉన్నాయి, అటు ఇటు కూడా మనకు అన్ని తోటలే ఉన్నాయి. ఇదైతే మన ఓవరాల్ లుక్. మ్యాక్సిమం డాడీ అయితే ఇక్కడ పడుకుంటారు ఇలాగా, నేనైతే అక్కడ పడుకుంటాను. దాని మీద అంటే ఇంకా సీట్ ఉంటుంది పక్కన, సీట్ వేసుకుని అలా పడుకుంటాను. సో వీడియో అయితే చూసారు కదా. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో నేను చేసే కంటెంట్ అయితే ఇంకా మీకు వస్తూ ఉంటుంది మీరు నోటిఫికేషన్ ద్వారా. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టా కూడా ఫాలో చేసుకోండి. Please do and watch Lucky Truck Traveller.